హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం మాఘ పౌర్ణమి. పౌర్ణమి అంటేనే అందరికీ తెలుసు, లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా పౌర్ణమి రోజు ఎన్నో రకాలుగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలాగే చిన్న చిన్న పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాటల్లో నేను ఒక చిన్న పరిహారం ఇక్కడ మీకు నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వల్ల మనకున్న సమస్యలు తొలగిపోయి, అలాగే కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండదు. అలాగే చికాకులు, గొడవలు ఏమి కూడా ఉండవు. ఆ పరిహారం ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ మీకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. ఎప్పుడు చేసుకోవాలి ఏంటనేది కూడా. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మన ఛానల్లో చాలా మంచి పరిహారాలు ఉన్నాయండి. అలాగే భార్యాభర్తలు విడిపోకుండా ఉండడానికి, అలాగే లక్ష్మీ కటాక్షం కోసం కానీ, నరదిష్టి కోసం కానీ చిన్న చిన్న పరిహారాలు అనేది చాలా చాలా మన వీడియోలో ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? లక్ష్మీ కటాక్షం కోసం, అలాగే గొడవలు, చికాకులు వీటన్నిటిని కలగకుండా ఉండాలంటే, అంటే లక్ష్మీ కటాక్షం అంటే మనకు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఉప్పుతో చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. పౌర్ణమి ఆదివారం చాలా మంచి రోజండి, మాఘమాసం. ఆ రోజు మీరు చేయవలసినంత ఏంటంటే, ఈ పరిహారంలో ముందుగా మనము ఉప్పు ప్యాకెట్ అనేది తెచ్చుకోవాలి. ఉప్పు ప్యాకెట్ మీకు తెలిసిందే కదా, సాల్ట్, రాళ్ళ ఉప్పు అంటే మెత్తగా ఉండేది కాకుండా రాళ్ళ ఉప్పు అంటే మనము కల్లుప్పు అంటాం కదా, అలాంటిది మనము ఆ రోజు ఖచ్చితంగా ఏమి కొన్నా కొనకపోయినా కూడా ఆ రోజు మనం ఏం చేయాలంటే ఈ రాళ్ళ ఉప్పు అనేది తెచ్చుకోవాలి. రాళ్ళ ఉప్పు తెచ్చుకొని ఆ రోజు చేయవలసిన పరిహారం ఏంటంటే, ఈ ఉప్పును తెచ్చుకొని కట్ చేసుకొని ఒక చిన్న బౌల్లో పోసి దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు, లేదంటే వంటగదిలోనైనా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వాటర్ ఉంటుంది కదా, గ్లాసులో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ యొక్క రాళ్ళ ఉప్పు వేసి కొంచెం ఒకసారి కలబెట్టి, మీరు ఎంట్రన్స్ ఉంటుంది కదా, గుమ్మం దగ్గర ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసులో నీళ్లు పోసి అందులో ఉప్పేసి అక్కడ పెట్టాలి. రెండో పరిహారం, అదే ఉప్పును ఇంకొక బౌల్లో తీసుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే వంట రూమ్లో స్టవ్ పక్కన ఒక బౌల్లో పోసి పెట్టుకోవాలన్నమాట. ఈ మూడు పరిహారాలు అంటే ఈ మూడు ఒకటి గాజులో వాటర్లో వేయాలి, ఇంకోటి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి, ఇంకోటి వచ్చేసి స్టవ్ దగ్గర పెట్టుకోవాలి. ఈ మూడిటల్లో వేసిన ఉప్పును మనము ఈ విధంగా పౌర్ణమి రోజు పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది శాశ్వతంగా ఉంటుంది, అలాగే వస్తుంది. ఉప్పుకెందుకు ఇంత లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అనుకుంటారు అంటే, సాల్ట్ అంటే ఏంటి? మనకు సముద్రం నుంచి వచ్చింది లక్ష్మీదేవి, అక్కడి నుంచే మనకు లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది. కాబట్టి సాల్ట్ ఉప్పుతో మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. ఇంకో పరిహారం ఏంటంటే శంకు, లక్ష్మీ శంకు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ యొక్క శంకు తీసుకొని అందులో వాటర్ నింపి మీ దగ్గర కనుక లక్ష్మీదేవి కాయిన్ కానీ లేదంటే రూపు కానీ చిన్న విగ్రహం కానీ ఉంటే, మట్టిది కానీ సిల్వర్ది కానీ ఇత్తడిది ఏదైనా ఉంటే తీసుకొని ఏం చేస్తారంటే అందులో వాటర్ నింపేసి అభిషేకం అనేది చేయండి. శంకుతో వాటర్ తీసుకొని అమ్మవారికి ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళకు కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ చిన్న పరిహారం అన్నమాట. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి వయసుతో సంబంధం లేదు, పెద్ద చిన్న అందరూ చేసుకోవాల్సిన పరిహారం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని ఈ యొక్క పరిహారం అనేది చేయండి. అప్పుడు మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి, అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారం. పెద్దగా ఖర్చు అనేది ఏముండదు, ఎందుకంటే సాల్ట్ ప్యాకెట్ ఎంత ఉంటుంది, 15 లేదా 20 రూపాయలతోనే మనకు అయిపోతుంది. ఎలాగో అందరి ఇళ్ళల్లో ఈ యొక్క లక్ష్మీ గవ్వలు ఉంటాయి, అలాగే శంకు ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఎలాగో ఆ రోజు మనం పూజ చేస్తాం కాబట్టి, అంటే ఇది చేయవలసిన పూజ ఎప్పుడంటే అభిషేకము తెల్లవారుజామున, అంటే అమృత గడియలు కానీ ఇంకోటి ఏంటంటే బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ ముహూర్తంలో మనము ఈ యొక్క అభిషేకం అనేది చేసినట్టయితే చాలా మంచిది. అలాగే ఇంకొక పరిహారం, ముగ్గు వేసి అందులో పసుపు కొమ్ములు, పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ముతో తీసినటువంటి పసుపు, అంటే మనము అప్పటికప్పుడు పసుపు కొమ్ము కానీ ఏదైనా దంచినటువంటి ఆ పసుపు అందులో వేసి, ఆ తర్వాత అందులో ఇంకా తెలిసింది కదా జలదీపం అని పెడుతూ ఉంటారు చాలామంది. పాలు కానీ క్షీరదీపం, పాలు కానీ నీళ్ళు కానీ వేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒత్తి వేసి మనము ఈ దీపం అనేది సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించినట్టయితే చాలా మంచిది.